హలో అండి, welcome to JJ food world. ఈరోజు రాఖీ పండుగ స్పెషల్గా ఇంట్లోనే చాలా ఈజీగా స్వీట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి గ్యాస్ స్టవ్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ ఒక వారం వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కప్పు కానీ గ్లాసు కానీ కొలతగా తీసుకొని దాని నిండుగా మిల్క్ పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో దాని నిండుగా ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అదే కప్పుతో పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ షుగర్ అయితే వేసుకోవాలండి. అంటే మన తీపిని బట్టి వేసుకోవాలి. ఇదైతే మనకు సరిపోతుంది కరెక్ట్గా. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత దీంట్లో 2-3 యాలకులు అయితే వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని 5 సెకండ్ల పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. నాకు ఇక్కడ కొబ్బరి పొడిలో నుంచి ఆయిల్ బాగా ఎక్కువగా బయటకు వచ్చిందండి. కొద్దిగా ఎక్కువసేపు గ్రైండ్ చేశాను. షుగర్ బాగా మెత్తగా అవ్వటానికి అయితే గ్రైండ్ చేశానండి. అలా కాకుండా మీరు ఫస్ట్ మిక్సీ జార్లో షుగర్ అలాగే ఇలాచి వేసి మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి పొడి అలాగే మిల్క్ పౌడర్ వేసి ఒక 5 సెకండ్ల పాటు అయితే గ్రైండ్ చేసుకోండి. ఎక్కువసేపు అయితే గ్రైండ్ చేయొద్దు, కొబ్బరి పొడిలో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. ఇలా ఈ పొడిని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత దీంట్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసి ఒకసారి దీన్ని బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పాలు దీంట్లో ఎక్కువైతే పట్టవు. పాలు పచ్చివైనా పోసుకోవచ్చు, లేదంటే కాగబెట్టి చల్లార్చినవైనా తీసుకోవచ్చు. అలాగే పాలని చిక్కటివైతే తీసుకోండి. ఈ విధంగా దీంట్లోకి ఎన్ని పాలు అవసరమో అన్ని పోసి కలుపుకోవాలండి. మరీ లూజ్గా అయితే కలుపుకోవద్దు. చూసారు కదా, పాలు చాలా తక్కువగా పట్టినాయి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఆయిల్ కూడా చాలా బాగా ఎక్కువగా బయటకు వస్తుందండి. చూసారు కదా, కొబ్బరి పొడిని ఎక్కువసేపు రుబ్బితే ఈ విధంగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని 2 భాగాలుగా విడదీసుకోవాలి. ఒక దాంట్లో ఫుడ్ కలర్ అయితే కలుపుకోవాలండి. మనకు నచ్చితే కలుపుకోవచ్చు, లేదంటే మొత్తం ప్లెయిన్గా ఆ విధంగానే చేసుకోవచ్చు. ఇక్కడ నేను దీంట్లో కొంచెం బీట్రూట్ని జ్యూస్ తీసి దీంట్లో అయితే వేస్తున్నానండి. లేదంటే మీ దగ్గర ఏదైనా ఫుడ్ కలర్ ఉంటే అదే వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా దీంట్లో కొద్దిగా బీట్రూట్ జ్యూస్ వేసి బాగా కలపాలి. ఈ విధంగా బీట్రూట్ జ్యూస్ అయితే నీళ్ళలాగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఎక్కువ వేస్తే పిండి ముద్ద బాగా లూజ్ అవుతుందండి. అందుకే కొద్దిగా వేసి కలుపుకోవాలి. న్యాచురల్గా ఉండాలని ఈ విధంగా బీట్రూట్ జ్యూస్ అయితే వేసుకున్నాను.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా ఉన్న బౌల్ కాకుండా స్క్వేర్ షేప్లో ఉన్న బౌల్ తీసుకుంటే మనకు స్వీట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా బౌల్లో ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీని అడుగున వైట్ పేపర్ని ఈ విధంగా దానికి తగ్గట్టుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో మరి కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక దీని అడుగున కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అడుగునైతే ప్రెస్ చేసుకోవాలండి. ఇలా సమానంగా వచ్చేటట్టుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత పింక్ కలర్లో ఉన్న పిండి ముద్దను తీసుకొని దీనిపైన అయితే మనం ఈ విధంగా సమానంగా ఒత్తుకోవాలి. దీన్ని కూడా లేదంటే మనకు ఏ కలర్లో చేసుకోవాలనుకుంటే ఆ కలర్లో చేసుకోవచ్చు. ఇలా కాకుండా కూడా మనం ఈ స్వీట్ని రౌండ్గా కూడా చేసుకోవచ్చండి. మధ్యలో పింక్ కలర్ పెట్టి పైన మనం వైట్ దాన్ని పెట్టి రౌండ్గా బాల్స్ లాగా కూడా చేయొచ్చు. మనకు ఎలా ఉన్నా కూడా టేస్ట్ ముఖ్యం కాబట్టి ఎలా చేసుకున్నా కూడా బాగుంటుందండి స్వీట్. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. కోవా తిన్నట్టుగానే ఉంటుందండి. ఇలా స్వీట్ని మనం లేయర్స్గా సమానంగా అనుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇది సెట్ అవ్వాలండి, అందుకే ఒక 5 నిమిషాల సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో కానీ లేదంటే ఈ విధంగా చాప్ బోర్డ్ పైన దీన్ని బోర్లిచ్చి ట్యాప్ చేస్తే స్వీట్ అనేది ఈజీగా బయటకు వస్తుంది. ఇలా స్వీట్ని బయటికి తీసుకున్న తర్వాత దీని అడుగున పేపర్ వేసుకున్నాం కదండి, దాన్ని తీసేయాలి. ఇలా పేపర్ తీసేసిన తర్వాత దీన్ని మనకు నచ్చిన షేపులో ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. స్వీట్ స్క్వేర్ షేప్లో రావాలని నేను సైడ్స్కి అయితే కట్ చేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన షేప్లో స్వీట్ని అయితే కట్ చేసుకోవాలి. అంతేనండి, గ్యాస్ స్టవ్తో పని లేకుండా చాలా ఈజీగా స్వీట్ని అయితే రెడీ చేసుకున్నాం కదా. చాలా చాలా బాగుంటుందండి స్వీట్. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.